Hi friends, PMC ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. యోగి భవ కార్యక్రమంలో మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్ అనే సెషన్స్లో ఉన్నాం మనం. సో ఈరోజు మన వీడియోలో వర్ధమానం యొక్క శక్తి, the power of present moment. Master of మేనిఫెస్టేషన్లో the కీలకమైన అంశం ఏంటంటే వర్ధమానం యొక్క శక్తిని మనం వాడుకోవాలి. మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే సంకల్ప శక్తిని ఉపయోగించి విశ్వంతో మనం పని చేయించుకోవాలి. విశ్వంతో మనం పని చేయించుకోవాలి. జస్ట్ మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, మీకేం కావాలి, మీరు విశ్వానికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. ఏమని? నాకేం కావాలి, ఎప్పుడు కావాలి, ఎక్కడ కావాలి, ఎంత కావాలి. మిగిలినదంతా ఆ విశ్వము యొక్క తన యొక్క సూత్రాలను ఉపయోగించి, ఆ శక్తులను ఉపయోగించి మన జీవితంలోకి దాన్ని అద్భుతమైన మార్గంలో తీసుకొచ్చి ముందుకిస్తారు. అయితే ఇక్కడ ఒక విషయం ఉంది. విశ్వము 99 పర్సెంటేజ్ను పాత్ర వహిస్తుంది. మన percentage of work only 1%. ఉదాహరణకు చెప్తాను, మనం ఒక విత్తనం నాటుతాం. అది ఏ విత్తనమైనా సరే, ఆ విత్తనం నుంచి మొలకను తీసుకురావడం కానుంచి దాని నుంచి కొమ్మలు, ఆకులు, బ్రాంచెస్, కాండము, తర్వాత అది పూత పూయడము, అంత పెద్ద మెటీరియల్ అక్కడ ఇంతే ఉంది మనది. మనం దాన్ని భూమిలో నాటినాం, కొద్దిగా నీళ్ళు పోసినాం, అప్పుడప్పుడు కొద్దిగా ఎరువేసినాం. ఆ మిగిలిన పర్సంటేజ్ తప్పిస్తే మొత్తం అంత పెద్ద మొక్కగా మారిపోవడం, అన్ని పువ్వులు పూయడం, అంత కాయలు కాయడము, అది కంటిన్యూస్గా సప్లై చేయడం, ఇదంతా ఎవరు చేశారు అంటే ప్రకృతి చూసుకుంది, నేచర్. అంటే ఈ నేచర్లో ఒక అంశాన్ని మేనిఫెస్ట్ చేయగలిగే శక్తి ఉంది. ఆ శక్తిని మనం వాడుకోవడమే Mastering of Manifestation. So మరి ఏం చేయాలి మనం? ఈజీగా మన సంకల్పాలు నెరవేర్చుకోవాలి అంటే కనుక మనం ఎవరితో అలైన్ కావాలి? విశ్వంతో అలైన్మెంట్ కావాలి. దాని రూట్లో వెళ్ళాలి మనం. దానికి వ్యతిరేకంగా వెళ్తే మన సంకల్పాలు నెరవేరు. చాలామంది జీవితాలు ఎందుకు కష్టంగా ఉంటాయి? ప్రతి ఒక్కరికి సంకల్ప శక్తి ఉందని అంటున్నాం మనం, మనమే దేవుళ్ళమని చెప్తున్నాం, you create your own reality అని చెప్తున్నాం, మన లోపల అనంతమైన శక్తి ఉందంటున్నాం. కానీ మన జీవితంలో ఎందుకు ఇవన్నీ నెరవేరడం లేదు? ఎందుకు మనం అనుకున్నవి జరగట్లేదు? మనం అనుకోనివి మాత్రమే జరుగుతాయి. ఎందుకు అంటే మనం విశ్వం యొక్క అంటే ప్రకృతికి విరుద్ధమైన సూత్రాలతో వెళ్తున్నాం. ప్రకృతితో మనము కనెక్షన్ లేదు, కనెక్టివిటీ లేదు మనకు. ఎందుకంటే ప్రకృతి కంప్లీట్గా ప్రజెంట్ మూమెంట్లో ఉంటుంది, వర్ధమానంలో ఉంటుంది, ఈ క్షణంలో జీవిస్తూ ఉంటుంది, ఈ క్షణంలో నడుస్తూ ఉంటుంది.
ఈ క్షణంలో ఉన్న ప్రకృతికి మనం కనెక్ట్ కావాలంటే మనం ఎక్కడికి రావాలి? వర్ధమానంలోకి రావాలి. మనం వర్ధమానంలో ఉన్నాం కదా సార్ అనుకుంటారు మనం. మీరు ఒకసారి కనుక ఎరక తెచ్చుకొని మిమ్మల్ని మీరు గమనించుకోండి. మీరు మాట్లాడుతున్న మాటల్ని, మీ చేతల్ని, మీ ఆలోచనల్ని, మీ ఊహల్ని, మీ ఉద్దేశాలను గమనించుకోండి. ఒకసారి ఎరక తెచ్చుకోండి. అప్పుడు మీకు అర్థమవుతుంది, నేను గతం గురించి మాట్లాడుతున్నాను లేదా భవిష్యత్తు గురించి భయపడుతున్నాను. గతంలో జరిగిన సంఘటనని నేను తలుచుకొని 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 గతంలోనే జీవిస్తున్నాను. 24 గంటల్లో ఒక సగటున ఒక వ్యక్తి 99% సమయాన్ని గతంలో నన్న లేదంటే భవిష్యత్తులోనన్నా జీవిస్తాడు. అంటే మనము విశ్వంతో పాటు, అంటే ప్రకృతితో పాటు ప్రయాణించడం లేదు. అందుకే విశ్వం యొక్క శక్తులు మనకు అందడం లేదు. అనారోగ్యం వస్తుంది, కారణం ఈ యొక్క ప్రకృతి యొక్క శక్తికి మనం వ్యతిరేక దిశలో ఉన్నాం. మనం గతంలో ఉన్నాం, అదేమో ప్రయాణిస్తూ ఉంది. నువ్వు ఇక్కడనే కూర్చున్నావు, స్ట్రిక్ట్గా ఇక్కడ కూర్చున్నావు, అది ఫ్లో అవుతూ ఉంది. నువ్వు గట్టిగా పట్టుకొని కూర్చున్నావు, ఒక జలగా ఒక రాయిని పట్టుకొని నదిలో కూర్చున్నట్టుగా ఉన్నట్టుగా. అప్పుడు ఏమవుతుంటుంది, రోజు రోజుకు నువ్వు అలసిపోతూ ఉంటావు. నీ మీదకి వెళ్ళి ఆ విశ్వం యొక్క శక్తులన్నీ నిన్ను దొబ్బడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ముందర తన దిశలో, తను వెళ్ళే దిశలోకి డెవలప్మెంట్ కావడానికి ఎన్నో అనుభవాలు ముందర తీసుకొస్తూ ఉంటుంది. నాకు ఇది నచ్చలేదు, నాకు ఇది వద్దు అని గతంలో మనం ఇరుక్కొని కూర్చోవడం వల్ల ప్రతి క్షణం మనం ఏం చేస్తున్నామంటే మన శక్తిని కోల్పోతూ ఉంటాం. ఒకవైపు మనం శక్తిని కోల్పోతూ ఉంటాము, రెండోది మనం అలసిపోతూ ఉంటాము, మూడవది ఏంటంటే మీరు ఎప్పుడైతే గతంలో నివసిస్తున్నారో మీ ధ్యాస దేని మీద కేంద్రీకరింపబడింది? గతంలో జరిగిన మీకు ఇష్టం లేని ఒక సంఘటన మీద కేంద్రీకరింపబడింది. ఉదాహరణకి పోయిన వారంలో, పోయిన సోమవారమో లేదంటే మంగళవారం రోజు ఒక బస్ స్టాండ్లో ఒక వ్యక్తి నిన్ను అవమానించాడు. మళ్ళీ ఇప్పుడు నేను దాన్నే తలుచుకుంటున్నా. అంటే ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాను? గతంలో, రైట్, గతంలోకి వెళ్ళాను. నేను దాన్ని తలుచుకుంటున్నప్పుడు నేనేం చేస్తున్నానంటే ఆ ఊహ మళ్ళీ నాకు ఇక్కడ వస్తుంది. ఆ ఊహకు మళ్ళీ నేను శక్తిని ఇస్తున్నా. దానికి సంబంధించిన భావం వస్తుంది, కోపమో లేకపోతే బాధనో పెయినో వస్తుంది. ఆ భావానికి నేను శక్తినిచ్చిన. నెక్స్ట్ ఇంకోటి ఏమొస్తుంది, దానికి సంబంధించిన ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనకు నేను మళ్ళీ శక్తినిచ్చిన. అంటే మీరు గతంలో జీవించడము అంటే అర్థం ఏంటి? మీ ధ్యాసను, మీ శక్తిని, మీ సంకల్ప శక్తిని కంప్లీట్గా మీరు ఆ సంఘటన మీద పూర్తిగా కేంద్రీకరించారు. ఊహాశక్తిని ఉపయోగిస్తున్నారు, వాక్శక్తిని ఉపయోగిస్తున్నారు. ఆ దాని గురించి మాట్లాడినప్పుడు వాక్శక్తిని ఇచ్చిండ్రు, ఆలోచించినప్పుడు థాట్ పవర్ను, ఆలోచన శక్తిని ఉపయోగించారు. దాని గురించిన ఊహలు మీకు మళ్ళీ మళ్ళీ వస్తున్నప్పుడు ఊహాశక్తిని ఇచ్చిండ్రు. దాని గురించి భయపడుతున్నప్పుడు భావనా శక్తిని ఇచ్చిండ్రు. దాని గురించిన కోపం వచ్చినప్పుడు భావనా శక్తిని దానికి ఇచ్చిండ్రు. చూడండి, మీరు ఇప్పుడు ఇక్కడ కూర్చొని వర్ధమానంలో ఉండి మీరు గతంలో ఉండడం వల్ల మీరు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ పాయింట్ ప్రకృతితో ఫైట్ చేస్తున్నాము, నేచర్తో. నేచర్ వర్ధమానంలో ఉంది, మీరు గతంలో ఉన్నారు.
వర్తమానంలో ఈ క్షణంలో ప్రవహిస్తుంది నేచరు, ప్రకృతి అంతా కూడా. మనం గతంలో ఉండడం వల్ల రెండింటి మధ్యలో ఘర్షణ ఏర్పడింది, యుద్ధం జరుగుతుంది, ఫైటింగ్ జరుగుతుంది. దాంట్లో మనం ఓడిపోతాం. ఎందుకంటే ఆ మహాశక్తివంతమైన ప్రకృతితో మన మనిషి ఎప్పుడు గెలవలేడు. దానికి వ్యతిరేకంగా ఎప్పుడు పోకూడదు. మరేం చేయాలి సార్? దాని శక్తిని నువ్వు ఉపయోగించుకోవాలంటే దాని దిశలోనే వెళ్ళాలి. ప్రకృతికి విరుద్ధంగా వెళ్ళిన ఏ వ్యక్తి కూడా గెలవడు, అలసిపోతాడు. మనందరం కూడా గతంలో జీవించడము, భవిష్యత్తులో జీవించడం వల్ల మనం ప్రకృతితో ఫైట్ చేస్తున్నాం, ఓడిపోతున్నాం, అలసిపోతున్నాం. ఇంకొకటి ఏం జరుగుతుంది అంటే రెండవ శక్తి, రెండవ అంశము, నీ సంకల్ప శక్తిని మళ్ళీ ఉపయోగించుకొని గతంలో ఉన్న జరిగిన సంఘటనను దానికి మళ్ళీ ప్రాణం పోస్తున్నారు మీరు. ఇది బాగా గుర్తుపెట్టుకుందాం. మీ సంకల్ప శక్తిని మీరు దేని మీద ఉపయోగిస్తున్నారు? ఇప్పుడు ఈ క్షణం మీరు ఖాళీగా కూర్చుంది అనుకుంటున్నారు. మీ గతంలో జరిగిన అవమానం కానీ, అపజయం కానీ, భయము కానీ, కోపము కానీ ఏదైనా సరే దాన్ని మళ్ళీ మీరు గుర్తు తెచ్చుకుంటున్నారంటే మీ సర్వశక్తుల్ని గతంలో జరిగినటువంటి ఒక సంఘటనకి ఇస్తున్నారు. ఇవ్వడం ద్వారా ఏమవుతుంది అంటే అది మళ్ళీ పానం పోసుకొని మళ్ళీ మీ వర్తమానంలోకి, మీ భవిష్యత్తులోకి ఒక సంఘటనగా మళ్ళీ చేరుకుంటుంది. ఎందుకు అంటే మీ సబ్కాన్షియస్ మైండ్ ఏం అర్థం చేసుకుంటుందంటే నన్ను మళ్ళీ దీన్నే సృష్టించమని చెప్పిండ్రు అని అర్థం. నువ్వు దేని మీద ధ్యాసను కేంద్రీకరిస్తావో నీ సబ్కాన్షియస్ మైండ్ దాన్నే కమాండ్గా తీసుకుంటుంది. అదే నీకు ఇష్టం అనుకుంటుంది. మా యజమానికి ఇదే ఇష్టము అని చెప్పి తీసుకొచ్చి ఇస్తుంది. అదే మళ్ళీ అవమానం నీకు జరుగుతుంది, అదే రోగం మళ్ళీ నీకు వస్తుంది, అదే అపజయం మళ్ళీ నీకు వస్తుంది. మనం ఏమనుకుంటామంటే నేను ఎంత కష్టపడ్డా నాకు ఎందుకు రిజల్ట్ రావట్లేదు అనుకుంటాం. నేను ఎంత మంచి చేస్తున్నా నాకు చెడు ఎందుకు జరుగుతుంది అనుకుంటాం. ఎందుకు మళ్ళీ మళ్ళీ నాకే కష్టాలు ఎందుకు వస్తున్నాయి అనుకుంటాం. చెప్పండి, ఇప్పుడు దేనివల్ల వస్తుంది అది? వర్ధమానంలో మనం జీవిస్తే అది మొత్తం మాయమైపోతుంది. కానీ మనం ఎక్కడ జీవిస్తున్నాం? గతంలో జీవిస్తున్నాం. గతం గురించే మాట్లాడుతూ ఉంటాం నిరంతరంగా, దాని గురించే చిలువలు పలువలుగా స్టోరీలు స్టోరీలు చెప్తుంటాము ఇంకొకరితోనా. శక్తి మొత్తం వేస్ట్, అలసిపోతాము. సేమ్ సంఘటనను తిరిగి మళ్ళీ మన భవిష్యత్తులోకి తీసుకొస్తాం. సో ఇది భవిష్యత్తులో కానీ గతంలో కానీ జీవించడం వల్ల వచ్చే నష్టము. మరి ఏం చేయాలి? ఎక్కడికి రావాలి సార్? వర్ధమానంలోకి రావాలి. అవ్వట్లేదు సార్. ఎగ్జాక్ట్లీ మనం ఎట్లా ట్రైన్ అయినామంటే పోతే భవిష్యత్తు కన్నా పోతాం, లేదంటే గతంలో కన్నా వెళ్తాం. మన మైండ్ ఆ విధంగా ట్రైన్ చేయబడింది. చిన్నప్పటి నుంచి మనకు అలవాటైంది, అదొక అలవాటు. చూడండి, మీరు ఎప్పుడైనా గమనించుకోండి, 24 గంటల్లో నేను ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నానని ఆలోచించుకో, ఒకసారి గమనించండి. మీ మీద మీరు ధ్యాస కేంద్రీకరించండి. Whether you are living on the past or in the future, you are not in the moment. ఈ ప్రజెంట్ మూమెంట్లో we are not living. ఈ సృష్టి అనంతమైన శక్తుల్ని మనకి ఇస్తున్న సంపదల్ని అన్నిటిని వదిలిపెట్టి మనం గతంలోకి వెళ్ళి గతంలో జరిగిన కష్టాలను నష్టాలను తిరిగి మళ్ళీ కోరుకొని తెచ్చుకుంటున్నాము. మన కష్టాలకి మనమే కారణం, వర్ధమానంలో జీవించకపోవడం వల్ల.
ఇంకొక రకమైన వ్యక్తి ఉంటాడు, భవిష్యత్తు గురించి ఎక్కువగా ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఇది చేయాలా అది చేయాలా, ఒక నిర్ణయం తీసుకుంటాడు. తీసుకున్న ఎంబడే ఇంకెవరో వచ్చి ఇది నీ వల్ల కాదు అంటాం. లోపల భయం పుడుతుంది. పుట్టినప్పుడు ఏమవుతుంది, ఇది కాదు ఇంకోటని ఇంకొక వ్యక్తితోనికి వెళ్తాం, ఇంకొకటి చెప్తాడు. ఈ విధంగా మనము భవిష్యత్తు గురించి డ్యూయల్ మైండ్లో పడతాం. తప్ప ఒప్ప, ఇది చేస్తే నేను ఫెయిల్ అవుతానేమో, ఇది రాకపోతే నేనేం చేయాలి, రేపు ఎలా బతకాలి, ఇలా జరిగితే ఎట్లా, వాడికి అలా జరిగింది నాకు కూడా ఇలా జరుగుతుందేమో, అలా జరిగితే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అని భవిష్యత్తు మీద ఫోకస్ చేసి రాబోతున్న సమస్యలన్నీ ఎలా తప్పించుకోవాలని ప్లాన్ వేస్తూ ఉంటాం మనం. చూడండి, భవిష్యత్తు గురించి ఆలోచిస్తే చక్కగా మనకు కావాల్సింది ఏదో మనం ఆలోచించాం, అది కరెక్ట్ అయినటువంటి ఆలోచన విధానం. కానీ భవిష్యత్తులో మనం ఎలాంటి ఆలోచిస్తున్నాము, రేపు రోగం వస్తే డబ్బులు ఎలా కట్టాలి, దానికోసం ఇప్పుడే ఒక చిట్టి వేసి పెట్టుకుంటాం. చాలామంది అడగచ్చు, సార్ మంచిదే కదా, ముందు చూపు కదా అంటాం. మీరు భవిష్యత్తు గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారా, నెగిటివ్గా ఆలోచిస్తున్నారా, డిస్ట్రక్టివ్గా ఆలోచిస్తున్నారా? రోగం వస్తుంది అని అంటున్నావు, వచ్చే తీరుతుంది. ఎందుకంటే నువ్వు భవిష్యత్తు మీద దృష్టిని కేంద్రీకరించినా దానికి నువ్వు శక్తినిచ్చినట్లే. నువ్వు ముందు చూపుతో డబ్బులను దాచిపెట్టినా చర్యల ద్వారా నువ్వు డబ్బులు దాచిపెట్టి ఏం తెలియజేస్తున్నావు సబ్ కాన్షియస్ మైండ్ కంటే, భవిష్యత్తులో నాకు రోగం వస్తుంది అందుకే ఈ డబ్బులు అంటే సబ్ కాన్షియస్ మైండ్ ఏమర్థం చేసుకుంటుందంటే వీడికి రోగం రావాలి, తర్వాత ఈ బ్యాంకులో దాచుకున్న ఈ డబ్బును దానికి ఖర్చు పెట్టి తక్కువ చేసుకోవాలి అని చెప్తుంది. అర్థమైంది దానికి. అప్పుడు ఏం చేస్తుంది, అది ఒక రోగాన్ని సృష్టిస్తుంది. అప్పుడు నువ్వేమనుకుంటావు అంటే, చూసావా నేను ఎంత తెలివైన వాడిని, నాకు ఎంత ముందు చూపు ఉంది, నేను ఆ రోజు కనుక డబ్బు వేసి దాచిపెట్టుకోకపోతే. సో మనం ఈ విధమైన భవిష్యత్తులో జీవిస్తుంటాం. కానీ నాయకులు, గొప్ప గొప్ప యోగీశ్వరులు, గొప్ప గొప్ప సంఘ సంస్కర్తలు కానీ, మంచి మంచి కళాకారులు కానీ భవిష్యత్తు గురించి వాళ్ళు చక్కటి ప్రణాళిక కలిగి ఉంటారు. వాళ్ళు భవిష్యత్తు గురించి వర్ధమానంలో పూర్తి ఎరకతో ఉండి ప్లాన్ చేస్తారు. మనలాగా ఊరికే ఊరికే అట్లా భయంతో భవిష్యత్తులోకి వెళ్ళరు. భవిష్యత్తును సృష్టించాలంటే మనం ఎక్కడికి రావాలి? వర్ధమానంలోకి రావాలి. గతాన్ని మొత్తం మాపి చేయాలా, మొత్తం గతంలో జరిగిన చెడులన్నిటిని మొత్తం క్లియర్ చేయాలంటే వర్ధమానంలోకి రావాలి. సంపూర్ణ వర్ధమానంలోకి రావడానికి మన మైండ్కు ట్రైనింగ్ ఇవ్వాలి. ఏం చేయాలి, ఎట్లా ట్రైనింగ్ ఇవ్వాలి సార్? 98% నుంచి 99% వరకు గతం చాలామంది, కొంతమంది ఓవర్గా భవిష్యత్తులోకి వెళ్ళిపోతారు. మన జీవితంలో ఎప్పుడు ఎందుకు పాతవే జరుగుతాయంటే మీరు ఎక్కువగా గతంలో జీవిస్తున్నారు, దాన్నే తిరిగి మళ్ళీ సృష్టించుకుంటున్నారు. సో పాత అనుభవమే మన జీవితంలోకి వచ్చిందనుకోండి, మనం ఎదుగుతామా? మన బుద్ధి వికసిస్తుందా? మన చైతన్యం విస్తరిస్తుందా? నీ జీవితంలోకి కొత్త సంఘటనలు వస్తాయా? రావు. ఎందుకు రావట్లేదు? దానికి మీరేం కారణం చెప్తారంటే, సార్ నా విధి రాత అంతే అంటారు. నీ విధి రాత కాదు, నువ్వు గతంలోకి వెళ్ళే అలవాటు మానుకోలే, భవిష్యత్తు గురించి నెగిటివ్గా ఆలోచించడం మానుకోలే. మరి ఏం చేయాలి సార్ అంటే వర్ధమానంలోకి రావాలి. ఎప్పుడు వర్ధమానంలో ఉండాలి. అవసరం వచ్చినప్పుడు గతంలోకి వెళ్ళి అవసరం ముందు తీసుకొచ్చుకోవాలి. మన ఇంట్లో సామాన్లన్నీ కూడా ఏ వస్తువులు ఆ రూమ్లోనే ఉంటాయి. అవసరం ఉన్న రూమ్లోకి వెళ్ళి అవసరం ఉన్న వస్తువుని తీసుకొని వాడుకుంటాం, అంతే తప్ప అన్ని సామాన్లు ముందలేసుకొని కూర్చోం. అన్ని వస్తువులను ముందలేసుకొని కూర్చుంటే గజిబిజి అవుతుంది. కిచెన్ రూమ్లోకి వెళ్తే కిచెన్ రూమ్లో వస్తువులు ఎక్కడెక్కడ ఉండాలో అన్నీ అక్కడ ఉంటాయి. ఏ వస్తువులోంచి ఏ ఐటెం తీయాలి, దేన్ని వేయాలి, అప్పటికి అదే వాడతాం మనం. స్పష్టంగా క్లారిటీగా ఆర్గనైజ్డ్గా ఉంది మీ వస్తువులన్నీ. అందుకే మీరు చక్కగా మీకు ఇష్టమైన వంటను చేసుకుంటారు. బెడ్రూమ్కి వెళ్తే అక్కడ హాయిగా నిద్రపోతారు, టీవీ రూమ్కి వెళ్తే టీవీ చూసుకుంటారు. కానీ మనం ఏం చేస్తున్నాం, గతంలోకి వెళ్ళి ఏది పడితే దాన్ని ఆలోచిస్తున్నాము. ఏది పడితే అది నెగిటివ్గా, ముఖ్యంగా ఎప్పుడు బాగా బాధపడిన సంఘటనలే గుర్తు తెచ్చుకుంటున్నాము. గతంలోకి ఎందుకు వెళ్ళాలి అంటే మొన్న ఏం జరిగింది, నేనేం తప్పు చేశాను అని విచక్షణతో రివ్యూ చేసుకుని వెళ్ళాం మనం. సింహావలోకనం చేసుకుని పోము. అట్లా పోవాలి. పోయి ఓకే, పోయినసారి నేను ఏం చేసినా, ఎగ్జామ్కి ముందు రోజు ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన, 1 మంత్ టైం ఉంటే నేను ముందు రోజే ట్రై చేసిన, సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదు. ఇప్పుడు నేను వర్ధమానంలో నిర్ణయం తీసుకుంటా. ఏమని అంటే నేను ఇప్పుడు 1 మంత్ నుంచే చదవడం మొదలు పెడతాను. వర్ధమానంలో సరి అయిన నిర్ణయం తీసుకున్నాను. అందుకు గతంలోకి వెళ్ళి తప్పు ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, దాన్ని సరి చేసుకొని రావాలి. ఇంకంతే అయిపోయింది దాని పని. ఇంకా పోయింది, నేను 1 మంత్ ముందే ప్రిపేర్ అయితే బాగుండే, 2 నెలల ముందే ప్రిపేర్ అయితే బాగుండే, నేను ఇలా చేయకుండా ఉంటే బాగుండే, 2 రోజులు టైం దొరికింటే నేను మంచి మార్కులు వస్తుండే. 1 మంత్ టైం ఇచ్చిండు కదా నీకు మార్కులకు ఎగ్జామ్కి, అప్పు కట్టడానికి నీకు సంవత్సరం టైం ఇచ్చిండు కదా, నాకు ఇంకొక వారం రోజులు టైం ఇయ్యని అడుగుతుంటాం మనం. మనకు గతంలో జీవించడం ద్వారా, భవిష్యత్తులో ఎక్కువగా జీవించడం ద్వారా మన మైండ్ యొక్క శక్తి తగ్గిపోయి విశ్వం నీకు అందిస్తున్న అవకాశాలను చూడము, కానీ కళ్ళు మూసుకుపోతాయి. నీ చూపు మొత్తం గతం మీద ఉంది, కానీ విశ్వము అద్భుతమైన అవకాశాలని, మార్గాలని డోర్లు తెరిచి సిద్ధంగా కూర్చుంది. ఎప్పుడు ఎవరు చూడగలుగుతారు వాళ్ళు? వర్ధమానంలో ఉన్న వ్యక్తి మాత్రమే చూడగలరు. ఈ క్షణంలో ఉంటే చూడగలరు. ముఖ్యంగా మనం నిరంతరం నిరంతరం మన మైండ్కి ఇప్పుడు ట్రైనింగ్ ఇవ్వాలి. ఈరోజు మనం నిర్ణయం తీసుకుందాం, ప్రాక్టీస్ చేద్దాం. ఫస్ట్ పాయింట్, ఎక్కువగా బాగా ధ్యానం చేసే వ్యక్తికి వర్ధమానంలో ఉండగలిగే శక్తి రోజు రోజుకు పెరుగుతుంది. Number 1 point, the most powerful tool ఏంటంటే, ధ్యానం చేస్తే నువ్వు ఎక్కడ జీవిస్తావో నీకు తెలియకుండా అంటే వర్ధమానంలో జీవిస్తావు. ఎలా జరుగుతుంది సార్ ఇది అంటే, మనం ధ్యానంలో ఏం చేస్తాం అందరం? ఆలోచనలన్నీ ఆపేసి భవిష్యత్తు గురించి కానీ గతం గురించి కానీ ఏవి గుర్తొచ్చినా ఆలోచనలు కట్ చేసి శ్వాస మీదకి వస్తాం. శ్వాస ఎప్పుడు ఎక్కడుంది? ఈ క్షణంలో ఉంది. నువ్వు శ్వాసను గమనించిన ప్రతి క్షణం నువ్వు వర్ధమానంలోకి వస్తావు. వర్ధమానంలోకి వచ్చినప్పుడు ఫస్ట్ ఆలోచనలన్నీ మాయమవుతాయి, నువ్వు విశ్వంతో కనెక్షన్ పెరుగుతుంది. అప్పుడు నీ లోపల క్వశ్చన్ ఉంటుంది, నేను ఎంబీబీఎస్ చేయాలా ఇంజనీరింగ్ చేయాలా? అక్కడ లోపల నుంచి ఆన్సర్ వస్తుంది నీ గురువు నుంచి. ఆ ప్రకృతి నీకు ఏది సూటబులో, నీ ఆత్మ నుంచి నీ డిజైన్ ఏందో దాన్ని బట్టి నువ్వు ఈ జన్మలోకి వచ్చేటప్పుడు ఏం డిజైన్ చేసుకున్నావో దాని నుంచి నీకు మెసేజ్ అందుతుంది. నువ్వు వచ్చింది డాక్టర్ చేయడానికి కాదు, ఇంజనీరింగ్ చేయడానికి కాదు, ధ్యానం చేయడానికి వచ్చినావు, ధ్యాన ప్రచారం కోసం వచ్చినా అని తెలుస్తుంది.
లేదా ఇంకొక వ్యక్తికి నువ్వు పోలీస్ జాబ్లోకి వెళ్ళాలా, కలెక్టర్ కావాలా, కలెక్టర్కి వెళ్ళినైనా అని వస్తుంది. నేను బిజినెస్ చేయాలా, జాబ్ చేయాలా, బిజినెస్ చేయనైనా వస్తుంది. చూడండి, వర్ధమానంలో ఉంటే ఫస్ట్ గతాన్ని రిపీట్ చేయము, భవిష్యత్తులోకి వెళ్ళి అనవసరంగా భయం రాదు, డ్యూయల్ థింకింగ్ మొత్తం మాయమైపోతుంది. ఇంకొకటి, వర్ధమానంలో ఉన్న వ్యక్తికి ఏం ఆన్సర్ వస్తుందంటే, గతంలో జరిగినటువంటి పెయిన్ఫుల్ ఈవెంట్స్ గుర్తుకు రావు. ఇంకా గతంలో జరిగిన ఫెయిల్యూర్స్ మన మీద దాడి చేయవు, నిన్ను అడ్డుపడవు అవి నీకు. ఇప్పుడు వర్ధమానంలో నేను చేసే పనికి అడ్డుపడవు. నేను ఒక పని చేసుకుంటూ పోతున్నా, ఒకవేళ గతం కనుక నన్ను బాగా అలవాటైంది అనుకోండి, ఆ మనసు వస్తుంది, వచ్చి పోయిన నెల నువ్వు ఇదే చేసినావు, ఫెయిల్ అయినావు, నీ వల్ల కాదు అని చెప్తా, నువ్వు పని ఆపేస్తావు. తర్వాత ఏం ఫిక్స్ అవుతామంటే నా వల్ల కాదు సార్ అంటావు. చూడండి, వర్ధమానంలో ఉండకపోతే మొత్తం నష్టాలే. మనం ఎప్పుడు 98% వర్ధమానంలో ఉండాలి, 2% భవిష్యత్తు. కానీ మనం ఉల్టా జీవిస్తున్నాం. ఇవన్నీ సమస్యలకు కారణం గతంలో భవిష్యత్తులో జీవించడం. వర్ధమానంలో ఉంటే ఈ విశ్వం యొక్క మహాశక్తులు, జ్ఞానము, గైడెన్సు, ప్రొటెక్షను, ఆరోగ్యము, సంపదలు అన్నీ కూడా, ఉత్సాహము, ఉల్లాసం అన్నీ కూడా ప్రకృతిలో ఉన్నాయి. అది వర్ధమానంలో ఉంది. సో ఆ వర్ధమానంలో ఉండడానికి ప్రతి నిత్యం మినిమం కనీసం 1 గంట నుంచి 3 గంటలు ధ్యానం చేసుకోవాలి. 5 నిమిషాలు టైం దొరికితే కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టాలి. తక్షణం మీరు ఎక్కడికి వస్తారు? వర్ధమానంలోకి వస్తారు. అట్లా ట్రైన్ చేసే కొద్దికల్లా నీ మనసుకున్న పాత అలవాటు గతంలోకి వెళ్ళడం లేదా భవిష్యత్తులోకి వెళ్ళడం మానేసి వర్ధమానంలో ఉంటుంది. నువ్వు విషయంతో ఫైట్ చేయవు, ఇంకా యుద్ధం ఆపేసినావు. ఇంకొకటి ఏం జరుగుతుందంటే, నువ్వు వర్ధమానంలో కనెక్ట్ అయినావు కాబట్టి విశ్వానికి నువ్వు నది మీద నది పోయే దిశలో పడవ మీద పోతున్నంత సులభంగా వెళ్ళిపోతావు. అద్భుతమైన కానుకలన్నీ నీకు ఇస్తుంది విశ్వం. ఏమీ చేయక్కర్లేదు. మనిషికి పెద్ద పెద్ద తెలివితేటలు అక్కర్లేదు, పెద్ద పెద్ద చదువులు అక్కర్లేదు, అదృష్టం అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. వర్ధమానంలో ఉంటే చాలు, సమస్యలు మాయమైపోతాయి. కాలము దాన్ని తిరిగి తోడకపోతే దాన్ని ఆ పుండుని న్యాయం చేసేస్తుంది, ఆ గాయాన్ని న్యాయం చేసేస్తుంది. మీకు దెబ్బ తగిలింది కాలుకు, రోజు దాన్ని గెలకండి, ఏమవుతుంది? దాన్ని ముట్టుకోకూడదు. అది మానాలంటే ముట్టుకోకూడదు, దాన్ని వదిలేయండి. ప్రకృతి దాన్ని నయం చేసేస్తుంది. ఎంత పెద్ద పుండైనా, ఎంత పెద్ద గాయమైనా, ఎంత పెద్ద నొప్పి అయినా. సరే, నాకు ఎన్నో సమస్యలు ఉన్నాయి, అందుకే నేను ఎక్కువ ఆలోచిస్తుంటా. ఎక్కువ ఆలోచిస్తే నువ్వేం ఆలోచిస్తావు? భయపడుతుంటావు, నువ్వు ఆలోచించవు. మనం ఆలోచించే వ్యక్తికి మనకి ఇంకా శక్తి రాలేదు. మనకు ఆలోచనలు వస్తాయి, మనం ఆలోచించం. గతానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీద వచ్చి పడుతుంటుంది, వచ్చి అది మళ్ళీ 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 అదే గుర్తు చేస్తుంది.
రేపు చిట్టు ఎట్లా కట్టాలి, రేపు ఎగ్జామ్ ఎట్లా ఫిట్ కావాలి, రేపు వాళ్ళు వస్తారు, రేపు ఎలా బతకాలి, రేపు రోగం వస్తుంది, ఎలా ఎలా ఎలా, భయము భయము భయము. మంది ఏమనుకుంటారు, నేను వాళ్ళకి నచ్చినట్లు ఉంటున్నాను లేదా, మనం అనవసరమైన థింకింగ్ చేస్తాం. ఎప్పుడైతే మనసును వర్ధమానంలోకి తీసుకురావడం ట్రైనింగ్ ఇస్తాడో మనిషి, వాడికి మంది గురించి ఆలోచనలు రావు, సమాజం గురించి భయం రాదు, డ్యూయాలిటీ మొత్తం పోతుంది, క్లారిటీ వస్తుంది. ఏం చేయాలనో దాని మీద శక్తి కేంద్రీకరిస్తారు. మొత్తం విజయము, పట్టిందల్లా బంగారము, సమస్యలన్నీ మాయమవుతాయి. ఈ సృష్టిలో ప్రతి దానికి ఒక ఆన్సర్ ఉంది. మనం అనుకుంటాం కదా ఏది శాశ్వతం కాదని, కష్టాలు కూడా శాశ్వతం కాదు, అప్పులు కూడా శాశ్వతం కాదు, రోగాలు కూడా శాశ్వతం కాదు. మీరు దానికి టైం ఇచ్చి వర్ధమానంలోకి వస్తే అది మాయమైపోతుంది. బాగా ధ్యానం చేయండి. రెండోది, అవసరం ఉంటేనే మాట్లాడండి. మీరు మాట్లాడడం మొదలుపెట్టినట్టు ఏం మాట్లాడతారు? గతం లేదా భవిష్యత్తు. సైలెంట్ ఉందంటే ఎక్కడికి వస్తారు? వర్ధమానంలోకి వస్తారు. సరే, లోపల ఆలోచనలు వస్తుంటాయి కదా, మెల్లమెల్లగా అది కూడా తగ్గుతుంది. ఇది రెండో సూత్రం, ధ్యానము మౌనము. మూడోది ఏంటంటే గమనించడం నేర్చుకోవాలి. ఏం గమనించాలి? ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నాను, చక్కగా చుట్టూ నా చుట్టూ కొండలు, ప్రకృతి, పక్షులు, పశువులు, చెట్ల గాలి, పక్షుల సౌండ్లు, ఇవన్నీ వినిపిస్తున్నాయి. హాయిగా కూర్చొని వాటిని గమనిస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు టైం దొరికితే ఆలోచించడం ఆపండి. Stop giving work to your mind. Complete వర్ధమానంలోకి రావాలంటే మీరు ఎప్పుడు ఎక్కడున్నా ఈ క్షణంలోకి రండి. వచ్చి చెప్పండి, మీ మనసుకు రిక్వెస్ట్ పెట్టుకోండి. Come into the present moment, please come into the present moment. నేను ఇప్పుడు గతం గురించి ఆలోచించను, భవిష్యత్తులో పని ఉండని ఓకే, కానీ ఈ 10 నిమిషాలు నేను గమనిస్తాను. ఏం గమనిస్తాను? నా ముందర ఒక చెట్టు ఉంది, గమనిస్తాను. నా ముందర 2 పశువులు మేస్తున్నాయి, గమనిస్తాను. నా ముందర ఒక చిన్న కుక్క పిల్లలు ఆడుకుంటున్నాయి, లేదా ఓ పిల్లోడు ఆడుకుంటున్నాడు, వాడిని గమనిస్తాను. ఏం సరే చిన్న చిన్నవి గమనిస్తే ఏమొస్తుంది? గమనించే శక్తి పెరుగుతుంది. ఆడ నువ్వేం గమనిస్తున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు, నువ్వు దేన్ని చూస్తున్నావు అది ఇంపార్టెంటే కాదు. నువ్వు గమనిస్తున్నావా, నీ మైండ్కు ట్రైనింగ్ జరుగుతుంది. నువ్వు గమనిస్తున్నావా, నీకు గమనించే అలవాటు వస్తుంది. నువ్వు గమనిస్తున్నావా, వర్ధమానంలోకి వస్తావు. వర్ధమానంలోకి వస్తే నువ్వు విశ్వంతో కనెక్ట్ అవుతావు. విశ్వం యొక్క అనంత శక్తిని శరీరంలోకి ప్రవహిస్తుంది. దాని యొక్క మహాజ్ఞానం నీ లోపలికి ప్రవహిస్తుంది. చూడండి, శక్తి కావాలి, జ్ఞానం కావాలి. ఈ రెండు ఊరికి అలా ఉంటే వచ్చేస్తుంది. ఖాళీగా మీరు అడ్డు పడకుండా ఉంటే వస్తుంది. సూర్యకిరణాలు ఆల్రెడీ మన రూమ్ బయట సూర్యుడు ఉదయిస్తున్నాడు. కిటికీ తలుపులు తెరవండి. You don't need any effort. All you need to open the doors of the window. మీరేం చేయాలా? అక్కడ జ్ఞానము, శక్తి, సంపదలు అన్ని సిద్ధంగా ఉన్నాయి. You need to come in to the present moment. ఎంత కామ్గా మైండ్ ఉంటుందో, ఎంత నిర్మలంగా నీ మనసు ఉంటుందో, నీ సమస్యలను ఇట్లా తీసి అక్కడ పట్టేయచ్చు. ఆరోగ్యం ప్రాబ్లం ఉందా, శక్తి వచ్చి హీల్ చేస్తుంది.
డౌట్ ఉందా? అక్కడ నుంచి జ్ఞానం వచ్చి గైడెన్స్ వచ్చి నీకు సంపూర్ణ సమాచారం అందుతుంది. భయం అవుతుందా? భయం భవిష్యత్తులో ఉంటుంది కదా, వర్ధమానంలోకి వచ్చే వరకు భయం మాయమవుతుంది. బాధ అవుతుందా? అది గతంలో ఉంది కదా, నువ్వు వర్ధమానంలోకి వస్తావు, బాధ మాయమైపోతుంది. నువ్వు వర్ధమానంలోకి వస్తే డ్యూయాలిటీ మాయమవుతుంది, భయము మాయమవుతుంది, కోపం మాయమవుతుంది, జలసీ మాయమవుతుంది, టెన్షన్ మాయమవుతుంది, అన్నీ మాయమైపోతాయి. నీ మనసు శాంతిగా ఉంటుంది. The only secret coming to the present moment. దానికి ఏం చేయాలి సార్ అంటే, భోజనం చేసేటప్పుడు భోజనాన్ని నిర్ణయించుకోండి. సో నేను ఇప్పుడు ఈ 5 నిమిషాలు ఏం మాటలు మాట్లాడకుండా, ఫోన్ చూడకుండా, ఎవరితో మాట్లాడకుండా, టీవీ చూడకుండా, పేపర్ న్యూస్ చదవకుండా భోజనం చేస్తాను. ఈ 5 నిమిషాలు సంపూర్ణ ఎరుకతో ఉంటాను. సో ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేస్తే చక్కగా వర్ధమానంలోకి రాగలిగే శక్తి మన మనసుకు అలవాటు. టైం పడుతుంది, కొన్ని సంవత్సరాల నుంచి మనము ట్రైనింగ్ ఇచ్చినాం. సో ఇప్పుడు వర్ధమానంలోకి రావడానికి ట్రైనింగ్ ఇద్దాము, సహనంతో ఉందాము, నిశ్చింతగా ఉందాం, మొత్తం ప్రకృతి చూసుకుంటుంది. Thank you very much. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ సెషన్లో కలుసుకుందాం.